పనికైతే వచ్చున్నాము సద్దన్నానికి అని లేచాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే పనికైతే వచ్చాము. పనికి వచ్చి వల వేసి వేసి రొయ్యలు లాగాము. కూలి పనికే వచ్చిండేది. అయితే ముందుగా మన వీడియోకి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఎవరైనా కొత్త వారుగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇప్పుడు ఏంటంటే టిఫిన్ కని లేచున్నాం. మామూలుగా మేమైతే మా పాత పద్ధతిలో ఓల్డ్ లెక్కలోకి వచ్చేసి, మా పూర్వ పెద్దోళ్ళ కాలం నుంచి సద్దికూడు, సద్దన్నము, సద్దికూడు అంటారు. అందుకని మాకు ఆ గుర్తు వల్ల ఇప్పుడు ఏంటంటే వీడియో ఆదివారం రోజు వస్తుంది. ఆదివారం రోజు అంటే ఈరోజు శుక్రవారం వీడియో తీస్తున్నాం అన్నమాట. అది లెక్క. ఇప్పుడు అలా చెప్తే అప్పుడు అర్థమవుతుంది. అంటే ఆదివారం రోజు మనం చర్చికి వెళ్తుంటిమి. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే చూసిన వాళ్ళు, "అవును, చర్చికి పోతున్నాం అని అంటుంటారు మీరు, ఆదివారం రోజు వల పనికి వచ్చుండ్రా" అని అంటారు.
<laughs>
తప్పనిసరిగా అంటారు. ఎవరో ఒకరు ఒకరు.
ఆదివారం పూట ఎప్పుడు వీడియో తీయలే మనం.
ఆదివారం పూట తీయలే.
ముందుగా తీసి పెట్టేస్తున్నాం.
ఒక రెండు మూడు వీడియోలు ఎక్స్ట్రా తీస్తున్నాం. ఆ రెండు మూడు వీడియోలు ఎక్స్ట్రా తీసేలేకే మనం ఎవరితన్నా పలానోళ్ళు వచ్చిపోయినారు అని చెప్పాలన్నా కూడా ఈ లెంత్ అయిపోతుంది అనమాట. రోజులు ఎక్కువ అయిపోతున్నాయి. అందువల్ల ఏది కూడా చెప్పలేకపోతున్నాము. సరే, ఈ రోజుకైతే ఇప్పుడు వల వేసేది ఇవన్నీ చూపిస్తాము, రొయ్యలు పట్టేది ఇవన్నీ చూపిస్తాము. సరే, రాండి అయితే పోదాం, పోయి వేసేద్దాం. One, two, three. One, two, three, four అన్నప్పుడే ఓ 4 నిమిషాల కల్లా షప్ వేసాను. Four, five. ఈ ఫ్యాన్లు ఆపేస్తున్నాయి. ఫ్యాన్లు ఆపేసిండే. నీడకి ఈ పక్క చిన్న మలకలు వేసి పెట్టుండ్రు జనాలకి. ఆ పక్క ఏమో పెద్ద మలకలు వేసి పెట్టిండే, ఆ సైడ్ టెంకాయ మలకలు.
Coconut tree. కిందకి, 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 కిందకి. ఎండ చూడండి, ఎండ పైన ఎండ ఎలా ఉండదో. పైన పొద్దు ఆడుంది, టెంకాయ మట్టలలో ఉంది నీడ. ఆ నీడ ఎండ దెబ్బకి టోపీ వేసుకున్నానా, టోపీ బాగుందో లేదో ఒకసారి చూసి బాగా చెప్పండి, మార్చేస్తా లేకపోతే ఈసారికి టోపీ. కూలికే వచ్చున్నాం రొయ్యలు పట్టనాటికి. ఇది సొంత ఏట కాదు, సొంత ఏటలకైతే మొయ్యి చేపలు అవి పడతాయి కాలువకు పోతేను ఉప్పేరికి. ఇది సొంతది కాదు, కూలికి వచ్చున్నాం అన్నమాట. కూలి చేస్తున్నాము, కూలి పని. రైట్, భలే పడింది. ఎలా పడిందో ఒక లైక్ కొట్టండి. వల ఎలా పడిందో చూసి బాగా గమనించి, బాగా అబ్జర్వ్ చేసి, ఎట్ట వేసానా లేకపోతే బాగా వేయలేదా, బాగా వేయలేదంటే డిస్లైక్ కొట్టేసిండి. మరి ఏం మొహమాటం లే, మొహమాటం పడాల్సిన అవసరమే లే. డిస్లైక్ కొట్టేసిండి. వల బాగా పడింది అని అంటే లైక్ కొట్టేయండి, అదనమాట. సరే ఉండండి, అయితే వల తీస్తా.
రైట్. ఇందాక రొయ్యలు పట్టుకొని ఎత్తుకొని వెళ్ళారా, పోసుకొని వెళ్ళారా?
పోసుకొని వెళ్ళారు.
పోసుకొని పోతూ ఉంటారు. మేత ఎత్తుకురా కూడా.
తెస్తున్నా.
మేత ఎలా వేసి లాగేది, మేత వేసి లాగుతారు చూడండి ఎలా. ఒకసారి. ఇది మేత. మేత అంటే మేత, మేత ఏమి లే, అలా వేసామా, అలా చల్లుకున్నామా, సప్డదం ఇలా చెందుకున్నామా, సప్డదం. మేత వేయటం. బాగా వాటం చేయాలి. అబ్బా, భలే భలే పడింది ఈసారి కూడా. ఈ వల మటుకు బాగానే పడి ఉంటుంది.
రొయ్యలు వస్తారు మళ్ళీ బిన్న.
రొయ్యల వాళ్ళు వస్తారు కోసుకుపోయేదానికి. వచ్చినట్టు వచ్చినట్టు కోసుకుపోతా ఉంటారు. నువ్వు ఆడ కొయ్యకాల మొక్కలలో జాగ్రత్తగా తిరగాలి నువ్వు.
ఆ కట్ట మీద చేరి ఉన్నాడు, యువతల వాళ్ళతో మాట్లాడుతా ఉన్నాడు. వలేస్తున్నాడా మాట్లాడుతున్నాడా అడుగా.
నువ్వు వలేస్తున్నావా, నువ్వు మాట్లాడుతున్నావా నువ్వు? ఏం ఇప్పుడు దగ్గర చేరి మాట్లాడితే ఏమి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నీకు?
చేపలు వచ్చినట్టున్నాయా?
చేపలు అన్నీ అన్నీ ఫిషింగ్ యాటిది.
వల అయితే లాక్కొచ్చేసాను. మేత వేసేసి వచ్చిన మళ్ళీ.
వేసా.
ఎన్ని ఏరేసి బుజ్జి చూడు, లైక్ కొట్టండి, లైక్ కొట్టండి అంటుంది. పాపం లైక్ కొట్టేవాళ్ళు ఊరు కనిపించేవాళ్ళ. ఒక లైక్ అన్న కొట్టండి, నోరు తెరుస్తుంది, లైక్ కొట్టండి, లైక్ కొట్టండి అంటుంది. కానీ లైక్ కొట్టేవాళ్ళు మటుకు కనిపించేవాళ్ళ. ఇంకనైనా లైక్ కొట్టండి. కొత్తగా మన ఛానల్స్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇక ఎన్ని ఏరేసి అయితే ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనో. మంచి వ్లాగుతో మళ్ళీ మరొక రోజు వస్తాము. అంతవరకు సెలవు.